మనిషి పుట్టుకకు చావుకు మధ్య ఉండేదే జీవితం. మనం అబ్బాయిగా పుట్టాలా, అమ్మాయిగా పుట్టాలా, ఏ ఊర్లో పుట్టాలి, ఏ ఇంట్లో పుట్టాలి మనం నిర్ణయించగలమా? లేదు కదా. మనిషిగా పుట్టడమే ఒక వరం. ఈ ప్రపంచంలో ఎవరూ చెప్పలేనిది, తెలుసుకోలేనిది మరణం. అది ఎవరి చేతుల్లో ఉండదు. చిన్న క్యాలిక్యులేషన్ చూద్దాం. మనిషి వందేళ్లు బతికాడంటే ముప్పై ఆరు వేల ఐదు వందల ఇరవై ఐదు రోజులు గడిపేశాడన్నమాట. నీకు ఊహ తెలిసే వయసు ఆరు సంవత్సరాలు అనుకుంటే ఆ రోజులు అన్నీ నీ ఆధీనంలో లేవు. ఊహ వచ్చిన టైం దగ్గర నుంచి ప్రతి క్షణం నువ్వేంటి, ఆ క్షణం నీకు ఎలా గడిచింది అనే ప్రశ్న రావాలి. నెగిటివ్ గా గడిచిందా, పాజిటివ్ గా గడిచిందా? ఒక్కసారి గడిచిపోయిన క్షణం తిరిగి రాదు కదా. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. జడ్సన్ అనే ఒక కోటీశ్వరుడు స్కాట్లాండ్ లో ఉంటాడు. తన తండ్రి చావు బతుకుల్లో ఉన్నాడు. వరల్డ్ బెస్ట్ డాక్టర్స్ పదిహేను మందిని పిలిపించాడు. నా తండ్రిని బతికిస్తే ఒక్కొక్కరికి ఇరవై కోట్లు ఇస్తానని ఆఫర్ చేశాడు. కానీ ఆ డాక్టర్స్ కూడా మనుషులే కదా, చావును ఆపలేకపోయారు. అది మన చేతుల్లో లేదు కదా. మనిషి చనిపోయినా బతికి ఉండేలా జీవించాలి. మనం బతికి ఉన్నప్పుడు పది మంది వెంట ఉండటం కాదు, చనిపోయినా కొందరి మనసుల్లోనైనా బతకాలి. అది జీవితం అంటే, అది బతుకంటే. ఆలోచించండి, కరెక్టే కదా. టైం దేముంది, క్షణాలు క్షణాల్లో జరిగిపోతుంటాయి. కూర్చున్నా, పడుకున్నా, పని చేస్తున్నా టైం ఆగదు. ఒక రోజు అయిపోయిందంటే మన జీవితంలో ఒక రోజు ముగిసిందని కదా. మనం ఆపగలమా? డబ్బు ఖర్చు పెట్టినా టైం మాత్రం ఆగదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. సోషల్ మీడియా లైక్ ఇన్స్టాగ్రామ్ అనుకోండి. అలా అలా వీడియో స్క్రోల్ చేస్తూ ఉంటే తెలియకుండానే టైం అలా అయిపోతుంది. అయ్యో అప్పుడే ఇంత టైం అయిపోయిందేంట్రా బాబు అని అనుకొని కొంచెం ఫీల్ అయ్యి ఇకపై టైం వేస్ట్ చేయకూడదని అనుకునే ఉంటారు కదా. కానీ మళ్ళీ సేమ్ రిపీట్ చేస్తూ ఉంటాం. చాలా రోజుల క్రితం ఒక ఫీమేల్ గజల్ రైటర్ ఇందిరా బైరి గురించి విన్నా. ఆవిడైతే తన అనారోగ్యంతో తుది శ్వాస విడిచే ముందు ఒక గజల్ రాశారు. అది చదివాక నాకు కన్నీళ్ళాగలేదు. ఇందిరా బైరి స్వగ్రామం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఆమె హైదరాబాద్ లో స్థిరపడ్డారు. వందల్లో గజల్స్ రాశారు. మహిళా గజల్స్ రచయితల్లో తొలిసారిగా గజల్ సంకలనాలను విడుదల చేసి ఇందిరా బైరి చరిత్ర సృష్టించారు. అయితే ఆమె రాసిన కవితల్లో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. తన మరణం తర్వాత జరగాల్సిన అంతిమ సంస్కారాల గురించి ముందుగానే రాసుకున్నారు ఇందిరా బైరి. అందులో ఆమె రాసిన ఒక్కో వాక్యం అందరినీ ఆలోచింపజేస్తోంది. జీవితం మీద ప్రేమ, మృత్యువు పట్ల భయం లేకపోవడం, చుట్టూ ఉన్న సమాజంపై ఆపేక్ష ఉన్నవారు తప్ప ఇలాంటివి ఎవరు రాయగలరు అని సాహితీ ప్రియులు ఆమెను పొగుడుతున్నారు.
ఇప్పటికీ ఆమె ఎందరు మనసుల్లోనో జీవిస్తుంది. అది లైఫ్ అంటే, అది బతుకంటే. ఆమె జీవితం ఎందరికో ఆదర్శం. ఇందిరాకు మరణం అంటే భయం లేదు. బ్రతికినన్నాళ్ళు సంతోషంగా జీవించింది. ప్రతి క్షణం టైం వృధా చేసుకుంటూ జీవితం గురించి భయం భయంగా బతికే వాళ్ళకి ఆమె రాసుకున్న కొన్ని మాటలు ప్రేరణ కలిగిస్తాయని అనుకుంటున్నా. చనిపోయిన తర్వాత చివరి సంస్కారాల గురించి ఇందిరా బైరి రాసుకున్నారిలా. నేను పోయినప్పుడు వస్త్రానికి బదులు ఒక కాగితాన్ని కప్పండి, కవిత రాసుకుంటాను. సిరా బుడ్డిని పెన్నునొకదాన్ని బ్యాగ్లో ఉంచండి. మనసులో ముళ్ళు గుచ్చుకున్నప్పటి పాటో గాయపడిన గజలో గుండెలోయల నుండి జాలువారొచ్చు. సెల్ మర్చిపోయారు, బోర్ కొట్టి చేస్తాను. పసుపు కుంకుమ పులిమి భయానకంగా మార్చకండి. నన్ను అందరూ గుర్తుపట్టాలి మరి. దండలతో మూసేయకండి, నాకు ఎలర్జీ. ఆ రేకులతో ఏ దారినైనా మెత్తగా పరవండి. పుణ్య స్త్రీ పాపపు స్త్రీ అని పేరు పెట్టకండి, నాకు నచ్చదు. సామాన్లేవి పారేయొద్దు, అడిగిన వాళ్ళకి ఇచ్చేయండి. బ్యాండ్ వాళ్ళను ఓల్డ్ మెలడీస్ వాయించమనండి. డాన్సులాడి లేట్ చేయకండి. టైం అంటే టైమే. మంగళవారమో అమంగళవారమో పాడకు కోడిపిల్లను కట్టి హింసించకండి. బడికి కబురు పెట్టండి. నే బతికిన క్షణాలు తలుచుకొని వాళ్ళు సెలవిచ్చుకుంటారు. దింపుడు కళ్ళం దగ్గర చెవులు గిల్లుమనేలా పిలవకండి. తలుచుకునే వారెవరో నాకు తెలుసు. డబ్బుకు ఇబ్బంది అక్కర్లేదు. పక్క వాళ్ళ కొట్లో ఖాతా ఉంది. అన్ని రోజులు ఇక్కడే ఉండండి. మళ్ళీ మళ్ళీ చేస్తానా ఏంటి? మట్టిలో కప్పెట్టకండి. పురుగు పుట్ర అంటే భయం నాకు. కాస్త చూసి తగలబెట్టండే. చుట్టుపక్కల మొక్కలుంటాయేమో. గంధపు చెక్కలతో కాలడం కంటే జ్ఞాపకమై పరిమళించడమే ఎక్కువ నాకిష్టం. పనిలో పని. నా నవ్వులు కన్నీళ్లు ఆవిరైపోతున్న కాష్టం దగ్గర కవి సమ్మేళనం పెట్టండి. నేనున్నట్టు ఉంటుంది, తనివి తీరా విన్నట్టు ఉంటుంది. ఆహా, ఎంత బాగా రాశారు కదా. ఆమె తన గురించి రాసినట్టున్నా అందరికీ చెప్పినట్లుంది కదా. బతికినంత కాలం హాయిగా బతికేద్దాం, చనిపోయినా బతికే ఉందాం. ఆహా, ఎంత బాగా రాశారు కదా. ఆమె తన గురించి రాసినట్టున్నా అందరికీ చెప్పినట్లుంది కదా. బతికినంత కాలం హాయిగా బతికేద్దాం, చనిపోయినా బతికే ఉందాం అంటూ తన మరణం తర్వాత నిర్వహించే సంస్కారాలు ఎలా జరపాలన్నది ముందే స్పష్టంగా రాసుకున్నారు ఇందిరాబైరి. వృత్తిరీత్యా ప్రధానోపాధ్యాయురాలైన ఇందిరాబైరి ఓవైపు విధులు నిర్వర్తించుకుంటూనే ఖాళీ సమయాల్లో వందల సంఖ్యలో గజల్స్ రాశారు. బతుకమ్మ, తెలంగాణ అమరవీరులు, ఉద్యమ నేపథ్యం, సాయుధ పోరాటం, మన పండుగలపై అనేక గజల్స్ రాశారు ఇందిరాబైరి. మీ అంకిత, RAVIREPORTS.